ఇగో నేను మళ్ళీ వచ్చిన. మంచున్నారు అందరూ? మేమైతే అందరం మంచున్నాము. అయితే నవరాత్రులు స్టార్ట్ అయినాయి కదా, దుర్గమ్మ నవరాత్రులు. మా గల్లలందరము హారతులు తీసుకొని పోతున్నాము. అటు సైడ్కి వెళ్ళి అందరు వచ్చిర్రు, మేమే లేట్ అయింది, మాకే లేట్ అయింది. మేము ఇప్పుడు పోతున్నాం ఇక.
రామచంద్రాయ జనకరాజజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ.
ఈ నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడు.
జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక.
మమతలు పంచే ఊరు ఏమిటి దానికి పేరు? పల్లెటూరేగా.
ఇదే నా తల్లిగారు మా ఊరి పాడి పంట, రాములోరి దీవెనంట.
చింటుస్వామి, చింటుస్వామి మత్తు పని చేస్తున్నావు. మీరు రాలేరు మరి, మిమ్మల్ని కవర్ చెయ్యాలమ్మో. మీరు రాలేరు మరి, మిమ్మల్ని కవర్ చెయ్యాలమ్మో. అదే అందుకే అది విషయం అన్న మరి మంచిగా అది.
అమ్మవారికి నేత్రమిల్లము తీయడం జరుగుతుంది. అందరూ కూడా అమ్మవారిని చూసినప్పుడు మంచిగా దండం పెట్టుకొని
మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత మహాకనక.
భవానీ లోకాల నేలే ఓంకార రూపం. తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వి పెండ్లి కూతురు.
దయచేసి స్వాములతో సహా మాట్లాడాలి అని అనుకుంటే బయటకు వెళ్ళిపోయి మాట్లాడండి. పూజ దగ్గరికి వచ్చిన తర్వాత ఒకటే రూల్ ఉంటుంది, నేను వస్తే ఏం చెప్పిందో వినాలి, మీరు చెప్పింది వినాలి, మీరు చెప్పినట్టుంటే మధ్యలోకి వెళ్ళిపోతాం.
ఎవరైనా సరే పూజ చేస్తా అంటే భక్తితో కూర్చోండి, లేదు అంటే బయటకు వెళ్ళిపోవచ్చు. పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఏం తప్పలేదు. ఇక మీ పిల్లలు ముచ్చట్లు పెడితే అటువైపు దూరం పోయి ఆడుకోమని చెప్పండి అమ్మా. ఇక దైవనామస్మరణ శ్రీమాత్రే నమః అనేటువంటి నామస్మరణ చేత ఈ రోజు మొదటి రోజు కలశ స్థాపన మాత్రమే ఉంటది.
పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండ నీ భావంబు తెలిపె నీ ఉయ్యా.
గిరి నందిని నందిత మోదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య.
కఠోరదంశ్రికా ప్రదీప్త దిగ్విదిక్తట ప్రచండ వహ్నికీలకా.
కంఠహారం శృతివ్రాతసారం జనాంతర్విహారం ధరాభార.
శాంతయే గురు పూజం కరిష్యామి పుత్రపీడ ఉపశాంతయే పాదపూజాం కరిష్యామి.
బంగారమాయే పిలచిన పలుకవేమి కలలోని నామస్మరణ మరువ. వేవేల జేజేలివే జగమేలే జగదీశ్వరి.
శరణు శరణు
ఖండిత కుండలి కుండిత ముండ గజాధిపతే రిపుగజ. నిద్దురపోవమ్మా తల్లి నిద్దురపోవమ్మా, తూరుపు పొడవగనే మరల.
శరణు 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 వరము ప్రదాని శరణు
చల్లని మల్లెలతో ఊయల కట్టామాత, చల్లగా శయనించు లాలి జో.
నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ.
ముత్తైదే వేచి ఉంది వేదనతో, పోదాము రారండి సౌభాగ్యం కాయండి.
ఇయ్యాల నుంచి నవరాత్రులు సురైనాయి కదా, ఇయ్యాల మొదటి రోజు అన్నట్టు ఇక పూజ చేసుకొని ఇంటికి వచ్చేసినాము. ఇక రేపు పొద్దుగల లేవాల, మళ్ళీ మస్తున లేస్తే కదా పని తీరుతుంది. మళ్ళీ రేపు పొద్దున ఆరతులు తీసుకొని మళ్ళా పోతాం.